హాయ్ ఫ్రెండ్స్, శ్రీహరి లేడీస్ టైలర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఏంటి ఇది అని చూస్తున్నారా? ఇది కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనెలో ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కాస్తున్నా. పిల్లల జుట్టుకి ఇది రాసుకుంటే బాగుంటుందని, వేలుకు వేలు పెట్టి మనం జుట్టు పెరగటానికి కానీ చుండ్రు పోవటానికి కానీ నూనె కొంటున్నాం కదా, అదంతా ఎందుకు అనిపించింది. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చేయటం కూడా. 1 లీటర్ కొబ్బరి నూనె పోసాను. అది కొంచెం మరిగిన తర్వాత ఇక కరివేపాకను ఉల్లిపాయలు, ఒక పావు కిలో ఉల్లిపాయలు, 5 రూపాయలు కరివేపాకు తెప్పించానండి. బోల్డు కరివేపాకు వచ్చింది, అది వేసి కాస్తున్నాను. కరివేపాకు వేయంగానే మంచి వాసన వచ్చిందండి నూనె మాత్రం. సర్లే, నాకు తర్వాత ఆలోచన వచ్చింది, ఉల్లిపాయలు కూడా ఇప్పుడు ఆనియన్ నూనె అని కూడా అమ్ముతున్నారు కదా, దీంట్లో ఉల్లిపాయలు కూడా వేద్దాము. ఒక పావు కిలో కట్ చేసి ముక్కలు సన్నగా దీంట్లో వేశాను. ఈ కరివేపాకు ఉల్లిపాయలు రసమంతా కొంచెం సేపు మనం ఒక 20 నిమిషాలు అలా బాగా ఉంచితే ఇదంతా రసం నూనెలోకి దిగిపోతుంది కదా. తర్వాత వడకట్టేసి ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. పిల్లలకు కూడా చక్కగా జుట్టు పెరుగుతుంది, చుండ్రు రాదు అని నాకు అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ సారి ఇలా ట్రై చేస్తున్నా, కానీ బాగుందండి. మనం న్యాచురల్గా ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అని నాకు ఆలోచన అయితే ఇప్పుడే వచ్చింది. సిమ్లోనే పెట్టానండి స్టవ్ మాత్రం, సిమ్లోనే పెట్టి ఇదంతా ఇలా మరిగేలాగా చూసుకుంటున్నాను. అయితే ఒక అరగంట ఇలా మరిగినా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇందులో ఉల్లిపాయల్లో కరివేపాకులో ఉన్న రసమంతా ఈ నూనెలోకి దిగిపోతుంది కదా అనిపించింది నాకు. అందుకని సిమ్లో పెట్టి నిదానంగా అవుతుందిలే, మనం అడావుడిగా ఎందుకు దీన్ని ఇలా చేయాలి, నిదానంగా చేద్దామని సిమ్లో అయితే కాస్తున్నా. తర్వాత ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత నేను వడకట్టేసి స్టోర్ చేసి డబ్బాలో ఉంచుతాను. చాలా బాగుంటుందని ఇది కాసేటప్పుడే నాకు అర్థమైంది. ఇంకపోతే ఇది ఉంది కదా, ఇది గట్టిగా పిండేస్తాం కదా వడకట్టేటప్పుడు, ఇంకా ఏమన్నా మనకు ఉంటే కనుక తలకి రుద్దేసుకోవచ్చు, ఆ ఆకులు అవి రుద్దేసుకోవచ్చు తలస్నానం చేసే ముందు.